Hello everyone, welcome to My View channel. Friends, ఈ వీడియోలో telangana రాష్ట్రంలో కొత్తగా పెళ్ళైన వారు kalayana laxmi పథకం ఎలా పొందాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. టాపిక్లోకి వెళ్లే ముందు మీరు ఒక చిన్న పని చేయాల్సి ఉంటుంది. అదేంటంటే, ఇప్పటి వరకు మా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అది ఎలా అంటారా, మీరు చూస్తున్న ఈ వీడియో కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ ఆప్షన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయడం వలన నేను అందించే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా మీరు పొందవచ్చు. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. ఇక టాపిక్లోకి వెళ్తే, కళ్యాణ లక్ష్మి పథకం telangana రాష్ట్రంలోని అన్ని కులాల నిరుపేద కుటుంబ యువతుల వివాహాల కోసం 1,00,116 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించే లక్ష్యంతో telangana రాష్ట్రం ప్రవేశపెట్టిన పథకం. ఈ పథకానికి 18 ఏళ్ల వయోపరిమితి ఉన్న అన్ని కులాల నిరుపేద కుటుంబ యువతులకు ఈ పథకం వర్తిస్తుంది. గ్రామాలలో ఆదాయం 1.5 లక్షలు, పట్టణాలలో ఆదాయం 2 లక్షలు ఉన్నవారు ఈ పథకానికి అర్హులు. ఇక నియమాలు, అర్హతలు చూద్దాం. మొదటిగా, వివాహానంతరం వెంటనే వివాహ ధృవీకరణ పత్రం కోసం దరఖాస్తు చేసుకొని వివాహ ధృవీకరణ పత్రం పొంది ఉండాలి. అంటే మ్యారేజ్ తర్వాత మ్యారేజ్ సర్టిఫికేట్ Apply చేసి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది పొంది ఉండాలి. రెండవది, అర్హులైన యువతుల తమ వివాహానంతరం మీ సేవా కేంద్రం నుంచి దరఖాస్తు చేసుకోవాలి. మూడవది, అన్ని కులాల నిరుపేద కుటుంబాలకు చెందిన వారు ఈ పథకానికి అర్హులు. నాలుగవది, దరఖాస్తుదారులు telangana రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి. వారి కుటుంబ సభ్యుల ఆదాయం 2 లక్షల వరకు మించకూడదు. ఐదవది, వివాహ సమయానికి అమ్మాయి వయసు 18 సంవత్సరాలు పూర్తయి ఉండాలి. ఆరవది, బ్యాంకు ఖాతా పుస్తకం అంటే బ్యాంక్ పాస్బుక్ వధువు పేరు మీద ఏదైనా జాతీయ బ్యాంకు నుంచి బ్యాంకు పాస్బుక్లో వధువు ఫోటోతో తప్పనిసరిగా ఉండాలి. ఇప్పుడు కావాల్సిన ధృవపత్రాలు అంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా వివాహ ధృవీకరణ పత్రం అంటే మ్యారేజ్ సర్టిఫికేట్. రెండవది పుట్టిన తేదీ ధృవపత్రం అంటే బర్త్ సర్టిఫికేట్. మూడవది కుల ధృవీకరణ పత్రం అంటే క్యాస్ట్ సర్టిఫికేట్. నాలుగవది ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్. ఐదవది పెళ్లి కూతురు పెళ్లి కుమారుడికి చెందిన ఇద్దరి ఆధార్ కార్డులు ఉండాలి. ఆరవది బ్యాంకు ఖాతా పుస్తకం బ్యాంక్ పాస్బుక్. ఏడవది వివాహ ఆహ్వాన పత్రిక అంటే వెడ్డింగ్ ఇన్విటేషన్ కార్డు ఉండాలి. ఇక దరఖాస్తు విధానం చూద్దాం. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆర్డర్లో పెట్టి మీ సేవలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసిన కొద్ది రోజుల్లోనే ఆ దరఖాస్తు ఫారాలు పరిశీలించి 1,00,116 రూపాయల ఆర్థిక సహాయం వధువు పేరు మీద ఉన్న బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. లేదా జిల్లా కేంద్రాల్లోని సాంఘిక సంక్షేమ కార్యాలయంలో లేదా దగ్గరలో ఉన్న తహసీల్దార్ కార్యాలయంలో ఒక కార్యక్రమం నిర్వహించి ఆ కార్యక్రమంలో మీ నియోజకవర్గ ఎమ్మెల్యే సంబంధిత అధికారుల సమక్షంలో మీకు శాంక్షన్ అయిన చెక్ని మీకు అందజేస్తారు. సో ఇదండి telangana రాష్ట్రంలోని kalayana laxmi పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వివరాలు చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియోని అందరూ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.